ఆలంగం నహర్దన్ సియే అలహబ్బ్ షిఫ్ట్ ఆపరేటర్ కారు ఉంటా కారు షిఫ్ట్ ಮುಂದೀಡ ಮಾತಾಡಾ ಮಾತನಾಡ್ರ ಅದು ರಾದು ರೇ ನಿನ್ನೇ ಕ್ಲಾಸ್

డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్పీ గారు అనేటువంటి శ్రీ శ్రీధర గారి ఆదేశాల మేరకు అమలాపురం సబ్ డివిజన్ డిఎస్పి గారు అనేటువంటి మహేశ్వర గారి పర్యవేక్షణలో అమలాపురం రూరల్ సర్కిల్స్ ఈఏ గారు వీరబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు అల్లవరం పోలీస్ స్టేషన్ టిడ్కో హౌసెస్ అండ్ టిడ్కో హౌసెస్ నందు క్యాష్ అంటే కార్డ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది అంటే ఈ అనుమానాస్పద వ్యక్తుల్ని చర్చ చేసి వెతికి వాళ్ళ దగ్గర నుండి ఎటువంటి అనుమానాస్పద వస్తువులు నానగా లిక్కర్ కానీ లేకపోతే మరే ఇతర వస్తువులు ఏమైనా ఉన్నట్లే వాళ్ళు ఏమైనా అనుమానాస్పదంగా ఉన్నాయల్లా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ఆ ప్రోగ్రాంలో ఈరోజు భాగంగా ఈరోజు బోర్డర్ స్కూల్ టిడ్కో హౌసెస్లో చెక్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా రికార్డులు లేని ఒక పదహారు బళ్ళు దాకా సీజ్ చేయడం జరిగింది అలాగే ఇంకా కూడా చాలా వరకు చాలా చోట్ల మన అలవర మండలం చాలా చోట్ల కూడా కార్డ్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహిస్తూనే ఉన్నాం అలాగే జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కౌంటింగ్ ఉంది కాబట్టి సో ప్రజలందరికీ అలవర మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరో కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ రెచ్చగొట్టే పోస్ట్ సోషల్ మీడియాలో పోస్టింగ్లు కానీ పెట్టినట్ల వారి మీద చట్టపరమైన చర్యలు కఠినమైన చర్యలు తీసుకుని అలాగే ఎలక్షన్ కౌంటింగ్ రోజున ఎవరు కూడా ఓన్లీ ఏజెంట్లు తప్ప మిగిలిన ఎవరు కూడా ఆ కౌంటింగ్ ఏరియా పరిసర ప్రాంతాలకు రాకూడదని చెప్పేసి ఉన్నతాధికారుల ఆదేశాలు ఉన్నాయి సో దాన్ని బట్టి ఏజెంట్లు మాత్రమే ఆ కౌంటింగ్ వద్దకు రావాలి మీ మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే ఎవరు కూడా ఆ రోజున ఎటువంటి తా బాంబులు కానీ తారాజోలు కానీ ఎటువంటి క్యారీ చేయడం కానీ చేయకూడదు సో ఇలాంటివన్నీ చట్టపరంగా చట్టపరంగా అతిక్రమించిన వల్ల వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకొని పడతాయని చెప్పి మా ఉన్నతాధికారుల ఆదేశాలు థ్యాంక్ యూ